స్థానిక ఆరగ్రహారంలో వేంచేసి ఉన్న గంటలమ్మ చెట్టు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి 162వ శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ అధ్యక్షులు తల్లాకుల లక్ష్మీ గురుప్రసాద్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఏం చేసుకుంటావు డబ్బులు? నీ పిల్లలు సుఖపడటానికి పెట్టవు.
ఇది మీరు జరగండి.
జై వాసవి. శ్రీ వాసవి కన్యకాపురం దేవస్థానం, గంటలంచెట్టు వీధి, గుంటూరు. ఈ సంవత్సరం జరగబోయే దసరా నవరాత్రులు 162వ సంవత్సరం. రేపు తొలి రోజు కాబట్టి గజలక్ష్మి అవతారం అమ్మవారు మనకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ఉదయం పూట 6 గంటలకి దేవస్థానం తలుపులు తీయబడును. 8:30 కలశ స్థాపన పూజా కార్యక్రమం బిగినవను. 11 గంటలకల్లా కుంకుమార్చన బిగినాయి. సాయంకాలం అమ్మవారికి అనేక రకాల కూచిపూడి, భరతనాట్యం కార్యక్రమాలతో సాంఘిక సోషల్ సర్వీస్ కూడా ఉంటాయి. తప్పనిసరిగా భక్తులందరూ వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. ఇదే రకంగా 10 రోజులు అయినాక దసరా పండుగ రోజు సాయంకాలం పూట 6 గంటలకు జమ్మి పూజతో బిగిని నగరోత్సవంతో ముగిస్తుంది. ఆ రోజు అమ్మవారు మనకు విజయదశమి సందర్భంగా శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి రూపంలో మనకు దర్శన భాగ్యం ఇస్తున్నారు. జై వాసవి, జై వాసవి.
రెడీయా? జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గంటలమ్మ చెట్టు వీధి, 162వ సంవత్సర దసరా వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని జగన్మాత ఆదిపరాశక్తి రేపటి నుంచి రేపు గురువారం ఉదయం 6ంటికే అమ్మవారి గజలక్ష్మి అమ్మవారి అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తారు. పుర ప్రముఖులు అందరూ కూడా వచ్చి ఈ నవరాత్రులు అనేక రకాల దర్శనాలతో అమ్మవారి దర్శనం ఇస్తారు. తప్పకుండా అందరూ వచ్చి దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాము. ఈసారి 162వ సంవత్సరం కాస్త డిఫరెంట్ గా చేయాలనే ఆలోచనతో 162 సంవత్సరాల క్రితం గుడి ఎలా అయితే ఉంటుందో అడవిలా ఉన్నట్టుగా అడవి ప్రాంతం మొత్తం కూడా ప్రాంగణం అంతా కూడా అడవిగా చేసేసాము. వనమాలో అమ్మవారు ఉంటారనమాట. ఆ వనంలో చూడటానికి వనంలో మీరు చూస్తే రెండు కళ్ళు సరిపోవు. మేము చెప్పడం కాదు, మీరు వచ్చి చూసి ఈ అలంకారాన్ని, అమ్మవారిని దర్శించుకోండి. ఈ 10 రోజులు అమ్మవారు ఎప్పుడు కూడా నవ్వుతూ ఎంతో ఆనందకరంగా బ్లెస్సింగ్స్ ఇస్తుంటది. మీరు కావాలంటే గమనించండి. ఇంత ముందు వచ్చిన దర్శనానికి ఇప్పుడు దర్శనానికి కూడా మీకు కూడా తేడా తెలుసుద్ది. తప్పనిసరిగా స్వయంభూ అమ్మవారు ఇక్కడ ప్రదక్షిణం చేసిన వీడియో కూడా వాసవి గుంటూరు ఆన్లైన్ కొడితే.